Hello what's up guys, welcome to MVT gamer. Guys, మనం ఈరోజు వచ్చేసి Minecraft let's play series part 3 అయితే ఆడబోతున్నాం గాయస్. ఈరోజు వచ్చేసి మనం వచ్చేసి బిల్డ్ చేయబోతున్నాం అని అనుకుంటారు. సో మనైతే బిల్డ్ చేయట్లేదు, ఆల్రెడీ బిల్డ్ కూడా చేసేసాను. నాకైతే చాలా బాధగా ఉంది. ఒకటి వచ్చేసి గుడ్ న్యూస్, ఇంకోటి వచ్చేసి బ్యాడ్ న్యూస్. ఏంటంటే నేను వచ్చేసి దీన్ని ఆల్రెడీ రికార్డ్ చేశాను. ఏమనంటే ఈరోజు అప్లోడ్ కావాల్సింది, అంటే నవంబర్ 9th అదే, కానీ అది డిలేట్ అయిపోయింది పొరపాటున వచ్చేసి. సో నేనైతే మళ్ళీ రికార్డ్ చేసుకుంటున్నాను. గుడ్ న్యూస్ ఏంటంటే మన ఛానల్కి 310 సబ్స్క్రైబర్స్ వచ్చారు గైస్. చాలా చాలా హ్యాపీగా ఉంది. And thanks to all subscribers and viewers. And దీన్ని కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గైస్. అండ్ అయితే ఒకటి కాదు రెండు కట్టాను. నేను ఒకటే కట్టాను, ఇంకోటి మన MVN gamer కట్టాడు. ఇంకోటి వచ్చేసి చిన్నదైనా చాలా బాగుంది. నాకైతే లుక్ మాత్రం చాలా నచ్చింది, లుక్ పరంగా వచ్చేసి. అండ్ మనది చూపిస్తాను చూడండి ఒక నిమిషం. ఓ సారీ, నోని చూపించు. ఇదిగోండి గైస్, ఇది మనది వచ్చేసి. దీన్ని మేము ముందే చెప్తున్నాను, మీరు మాత్రం లాజిక్ మాత్రం అడగద్దండి, ఓన్లీ మ్యాజిక్ మాత్రమే చూడండి. ఈవెన్ ఈ బ్లాక్స్ ఏంటో అని అడగద్దండి, ఎక్కడ దొరికాయి అనేసి. అంతా లాజిక్ మాత్రమే చూడండి. ఇవన్నీ నేనైతే చెప్తున్నా కదా, టు బి ఆనెస్ట్ ఈ బ్లాక్స్ తప్పక అన్నీ సగానికి సగం నేను వచ్చేసి ఇక అన్నీ క్రియేటివ్గా తీసుకున్నాను గైస్. ప్రతి ఒక్కటి టు బి హానెస్ట్ చెప్తున్నా కదా, ప్రతి ఒక్కటి అయితే తీసుకున్నాను క్రియేటివ్ నుంచి. అండ్ లుక్ పరంగా మీరు చెప్పండి గైస్, లుక్ పరంగా ఎలా ఉంది వచ్చేసి. అండ్ నాకైతే నచ్చింది. అండ్ నైట్ అవుతుంది, మనమైతే ఇంకా పడుకుందాం. Good night, sleep dream. And మీరు వచ్చేసి మనకి సపోర్ట్ చేసిన thanks guys. And ఇది వచ్చేసి మన ఫస్ట్ రూమ్, అదే ఫస్ట్ గెస్ట్ రూమ్, అది సారీ మన ఫస్ట్ హౌస్. అరే అరే ఎంటర్మెన్ భయా మనకెందుకు రండి గాయస్. అరే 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 నీ ఎంకమ్మా, రా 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 రా. ఇది వచ్చేసి మన MVN కట్టాడు గాయస్ హౌస్ వచ్చేసి. ఈ హౌస్ చూడండి, అండ్ కౌ పైన ఉంది. ఎందుకు ఎలా పెట్టామంటే నేను అది అయితే రికార్డ్ చేశాను, బట్ అదైతే రికార్డ్ చేసి కూడా వేస్ట్ అయిపోయింది, మొత్తం డిలీట్ అయిపోయింది. ఇది గైస్ ఇన్నర్ వచ్చేసి చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. సింపుల్గా చాలా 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 బాగుంది. అండ్ ఇది మన పెట్స్, దీనికి పేరు మీద కామెంట్ చేయండి గైస్. మనం వచ్చేసి పెడదాం, మనం వచ్చేసి పేర్లు వచ్చేసి. అండ్ బెడ్రూమ్ అండ్ అప్స్టేర్స్ పైన చూపిస్తాను ఒక నిమిషం. అండ్ ఇది పైన వచ్చేసి. అండ్ నాకు ఇది చాలా బాగా నచ్చింది. నాకు వచ్చేసి నాకు విలేజ్ దగ్గరగా ఉంది. అండ్ ఇది కూడా దగ్గరగానే ఉంది. నేను కట్టింది ఇవన్నీ ఆ వీడియో రికార్డ్ చేశాను, బట్ చాలా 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 బాధగా ఉంది నాకైతే. దానికి తగ్గట్టు హ్యాపీ కూడా ఇచ్చారు మీరు వచ్చేసి 310 సబ్స్క్రైబర్స్ ఇచ్చేసి. That's one I'm very happy. Thanks guys. మళ్ళీ చెప్తున్నాను thanks, నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thanks చెప్తున్నాను. అండ్ నా వ్యూవర్స్కి అందరికీ. మీ ఇంతసేపు చూసినట్టయితే మీకు నచ్చేటట్టు ఉంటుంది. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్టయితే ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. అండ్ ఇది మన వచ్చేసి సెకండ్ హౌస్ మన కోసం బిల్డ్ చేశాను నవనీత్, అది ఎంవిఎన్. ఒక్కసారి ఎంవిఎన్ కూడా రికార్డ్ చేస్తాడు గైస్ వీడియోస్ ఇక్కడే. ఓకే గైస్, అండ్ నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఎపిసోడ్లో మనం అయితే మైనింగ్ వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ ఏం చేద్దాం మీరు చెప్పాలి, ఈ ఎపిసోడ్ ఏం చేయాలో. నాకైతే ఇప్పటికీ చాలా చాలా బాధగా ఉంది, ఎందుకంటే చాలా చేశాను గైస్ దీనికి, బట్ అంతా కూడా వెళ్ళిపోయింది. అండ్ మర్చిపోకుండా ఆ కవ్కి దీనికి ఈ పెట్స్కి పేరుతో పెట్టండి గైస్ మీరు వచ్చేసి. అండ్ మనమైతే నెక్స్ట్ ఫార్మింగ్ చేద్దామా లేకుంటే మైనింగ్ చేద్దామా? నాకైతే మైనింగ్ చేయాలని ఉంది. సో మీరు అయితే కామెంట్ చేయండి గైస్. అండ్ ఇంకేముంది, ఇంకేమన్నా చూపించాలా? నాకు తెలిసి ఇక్కడ ఏమన్నా ఫార్మింగ్ ఏమన్నా ఇక్కడ ఈ ప్లేస్లో కట్టాలనుకుంటున్నా గైస్ నేను వచ్చేసి ఈ ప్లేస్లో. అండ్ మీకైతే నచ్చితే చెప్పండి గైస్. అండ్ ఇంకేం కట్టాలి, ఇంకేంటి గైస్? అండ్ విలేజ్ ఒక నిమిషం, విలేజ్ దగ్గర కదా ఇది, ఓకే కరెక్టే. ఒకప్పుడు మనం ఎక్కడి నుంచి చెప్తున్నాం అండ్ అక్కడ ఇక్కడ రెండు బిల్డ్ చేసాం మనం వచ్చేసి. అండ్ ఓకే ఇంకా ఇది గైస్ ఇవాళ ఎపిసోడ్ వచ్చేసి. ఎస్ అంతే, ఇంకా చాలా చాలా సేపు చేశాను, బట్ ఇది మాత్రం వచ్చేసి నాకైతే. ఏం చేయమంటారు?
అండ్ ఇది గైస్ ఇవాళ ఎపిసోడ్ వచ్చేసి. అండ్ మీకు ఇంకా ఎపిసోడ్ నచ్చినట్లయితే please to like and subscribe guys. And this MVT gamer signing off, bye bye. And comment చెప్పండి గైస్, మీకు ఎటువంటి గేమ్ కావాలో నేనైతే కన్ఫామ్గా ఆడి చూపిస్తాను. అండ్ మీరు ఏ హౌస్ బాగుందో కింద చెప్పండి. అండ్ ఆ పెట్స్ కూడా మీరు వచ్చేసి పేర్లు నేమ్స్ అయితే పెట్టండి గైస్. ఓకే, అండ్ మళ్ళీ చెప్తున్నాను, this MVT gamer signing off, bye bye.